హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. రేపు వచ్చేసి బయటికి వెళ్తున్నాం. సో ఎంజాయ్ చేయాలి long weekend అని చెప్పేసి నైట్ ట్రైన్ రేపు వచ్చేసి 10 o'clock train ఉంది. సో చూడాలి ఎలా ఎంజాయ్ చేయాలో. హైదరాబాద్ ఇప్పుడే న్యూస్ చూసా, హైదరాబాదు ఆంధ్ర అంతా మునిగిపోయిందంట. సో జాగ్రత్తగా ఉండండి. గవర్నమెంట్ చెప్పే దాన్ని, I mean help line numbers కానీ, ఫుడ్ కానీ, మెడికల్ ఎయిడ్ కానీ అంతా దొరుకుతుంది. ఆ టోల్ ఫ్రీ నెంబర్స్ అన్నీ కూడా నేను షేర్ చేస్తాను ఇక్కడ వీడియోలో కింద. సో ఎవరికైనా హెల్ప్ కావాలంటే మనకి మనం చేసుకోవడం, ఎందుకంటే ఇది చాలా కొద్దిగా క్రిటికల్ సమయం అందరికీ చెప్పాలంటే. అండ్ ఫ్లడ్స్ చాలా గట్టిగా ఉన్నాయి రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా. సో జాగ్రత్తగా ఉండండి. అండ్ వచ్చేసి నెక్స్ట్ ఏం చేయాలో లాంగ్ వీకెండ్లో ఆలోచిస్తున్నాను నేనైతే. వెళ్ళాలి ప్లేస్కి, రేపు ట్రైన్ ఉంది నైట్. ఒక 2 days మళ్ళీ మండే వచ్చేస్తాము బ్యాక్ టు బెంగళూరు. సో అదనమాట. అక్కడ బీచెస్ ఉంటాయి, తర్వాత ఫుడ్, బీచెస్ దగ్గర దాపులో ఉన్న ప్లేసెస్ ఉంటాయి కదా, అవన్నీ కూడా చూడాలి. ఇంకేమన్నా చేయొచ్చేమో చూస్తాను. యాక్చువల్గా దగ్గరే బెంగళూరు నుంచి అయితే 5 hours 6 hours journey ఉంటుంది. అది రేపు రివీల్ చేస్తాను ఈ వీడియోలో. అందుకని రేపటిదాకా కొద్దిగా సస్పెండ్ చేద్దామని ఏం చెప్పట్లేదు. అదే అనమాట పరిస్థితి, అదే అనమాట. అదే అండి, అంతే. క్యాజువల్ వ్లాగ్. కూలీ మూవీ ఏమో రేపేమో రిలీజ్ ఉంది. సో రజనీ సార్ 50 years అయిందంటే ఇండస్ట్రీలో. నిజంగా అసలు ఒక బస్ కండక్టర్ వచ్చేసి ఇంత కష్టపడితే ఇన్స్పిరేషన్ తీసుకుంటే మనిషిని ఇలా తీసుకోవాలి. ఏమీ లేని స్థాయి నుంచి ఇంత గొప్ప స్థాయికి వెళ్ళాడంటే అసలు 2 రాగి ముద్దలు తిని ఇడ్లీలు తిని బతికిన ఆయన అంటే ఆయన అసలు రజనీ సార్ ఆ డైలాగ్ డెలివరీ కానీ ఆ చెప్పడం కానీ సూపర్ ఉంటుంది అసలు. సో చూడండి, జాగ్రత్తగా ఉండండి ఇంట్లో. అండ్ అదే అనమాట అప్డేట్స్, అంతకన్నా అప్డేట్స్ ఏం లేవు ఇప్పుడైతే.